హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పాదగయ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచ 5 గయా పుణ్యక్షేత్రాలలో ఒకటైన పిఠాపురం కుక్కుటేశ్వరాలయం పాదగయగా ప్రసిద్ధి చెందింది. 5 పవిత్ర స్థలాలలో పిండప్రదానం మరణించిన వారి ఆత్మలకు ముక్తినిస్తాయి. శిరోగయ, బీహార్, నాభిగయ, ఒరిస్సాలోని జాజ్పూర్ లతోపాటు 3 గయాక్షేత్రాలలో ఒకటైన ఈ క్షేత్రంలో గయాసురుడను రాక్షసుని అభ్యర్థనపై శివుడు కుక్కుటేశ్వర రూపంలో వెలిశాడు. యాత్రికులు తమ పాపాలు మరియు చింతల నుండి విముక్తి పొంది పిండప్రదానంతో మరణించిన వారి పూర్వీకుల ఆత్మలకు మోక్షాన్ని కలిగిస్తారు. పూర్వీకుల ఆశీర్వాదంతో వారి కోరికలు నెరవేరుతాయి. 3 గయాక్షేత్రాల చరిత్ర ప్రకారం గయాసురుడను మంచిబుద్ధికల రాక్షసుడు తపస్సు చేయగా మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. గయాసురుడు తన శరీరం నదుల కంటే పవిత్రమైనదిగా వరం పొందాడు. అతని దృష్టితో అతని శరీరం నుండి వ్యాపించిన గాలితో మానవులు మరియు ఇతర జీవులు తమ పాపాల నుండి విముక్తి పొందేవారు. గయాసురుడు అశ్వమేధం మరియు అనేక యాగాలు చేశాడు. శతయాగాలు చేసి ఇంద్రుని సింహాసనం ఆక్రమించాడు. ఇంద్రుడు బ్రహ్మ, విష్ణువు మరియు శివుని గురించి తీవ్రంగా తపస్సు చేసి గయాసురుడిని చంపమని వరం కోరాడు. బ్రహ్మ, విష్ణు మరియు శివుడు గయాసురుడిని ఎలాగైనా చంపాలని నిర్ణయించుకుని బ్రాహ్మణ రూపంలో గయాసురుని వద్దకు వచ్చారు. వారు యాగం చేయడానికి వేదికగా గయాసురుని శరీరాన్ని అడిగారు. వారు యాగం పూర్తి అయ్యే పర్యంతం 7 రోజులపాటు శరీరాన్ని కదిలించకూడదనే కదల్చిన యాగం విఫలమై గయాసురుడిని సంహరించేటట్లు షరతుతో గయాసురుని శరీరాన్ని కోరారు. గయాసురుడు షరతుకు అంగీకరించాడు. అతను తనతలను గయలో, ఉదరం జాజ్పూర్లో, పాదాలను పిఠాపురంలో ఉంచుతూ తన శరీరం విస్తరించాడు. విష్ణువు, బ్రహ్మ మరియు శివుడు వరుసగా తల, కడుపు మరియు పాదాల వద్ద కూర్చుని యాగాన్ని ప్రారంభించారు. గయాసురుడు యోగవిద్యతో తన శరీరాన్ని కదిలించలేదు మరియు కోడికూతతో రోజుల సంఖ్యను లెక్కించాడు. 6 రోజులు పూర్తయిన తర్వాత ఇంద్రుడు మరలా బ్రహ్మ, విష్ణు మరియు శివుడిని ప్రార్థించాడు. 7వ రోజు అర్ధరాత్రి సమయంలో శివుడు కోడికూత శబ్దం చేశాడు. గయాసురుడు సమయం పూర్తయినట్లు భావించి తన శరీరాన్ని కదిలించాడు. త్రిమూర్తులు తమ యాగం పూర్తి కాకుండానే కదిలాడని, కావున అతనిని సంహరిస్తారని తెలియజేశారు. గయాసురుడు తన దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకుని అతన్ని చంపడానికి అంగీకరించాడు. త్రిమూర్తులు అతని కోరిక తీర్చడానికి ఒక వరం ఇచ్చారు. గయాసురుడు తన శరీరంలోని తల, ఉదరం, పాదాలు ఉంచిన గయా, జాజ్పూర్, పిఠాపురంనందు త్రిమూర్తులు నివసించాలని, తన మరణానంతరం 3 గయాక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాలని, ఆ 3 క్షేత్రాలను శక్తిపీఠాలుగా గుర్తింపబడాలని ప్రార్థించాడు. మరణించిన వారి ఆత్మలు ఈ క్షేత్రాలలో చేసే శ్రాద్ధకర్మ మరియు పిండప్రదానంతో మోక్షాన్ని పొందాలని కోరాడు. మంగళ గౌరీ, గిరిజాదేవి మరియు పురుహూతిక శక్తిపీఠాలు వరుసగా విష్ణువు, బ్రహ్మ మరియు కుక్కుటేశ్వరుని రూపంలోని శివునితో బీహార్లోని గయా, ఒరిస్సాలోని జాజ్పూర్ మరియు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం నందు స్థాపితమైనవి.
సిద్ధాపూర్ నందు మాతృగయ మరియు బదరీనాథ్ నందు బ్రహ్మకపాలం మూడు గయాక్షేత్రాలతో కూడిన ఇతర ముక్తిక్షేత్రాలు. కుక్కుటేశ్వర ఆలయ ప్రవేశ ద్వారం వద్ద కోనేరు ఉంది. యాత్రికులు కోనేరులో స్నానాలు చేసి ఆలయంలోకి ప్రవేశిస్తారు. కోనేటికి కుడివైపు కుక్కుటేశ్వర స్వామి ఆలయముంది. పురుహూతిక శక్తిపీఠం కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి ఈశాన్యదిక్కుగా దక్షిణముఖంగా ఉంది. ఆలయాలు అన్ని రోజులలో ఉదయం 5:30 నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటాయి. యాత్రికులు రైలులో సామర్లకోటకు ప్రయాణించి ఆలయానికి చేరుకోవడానికి రోడ్డు మార్గంలో వెళ్లవచ్చు. రాజమహేంద్రవరం సమీప విమానాశ్రయం మరియు రోడ్డు మార్గంలో ఆలయానికి చేరుకోవచ్చు. భోజనం మరియు వసతి కోసం మీడియం హోటల్స్ ఉన్నాయి. ఆలయంలో పిండ ప్రదానం చేయడానికి అర్చకులు ఆలయంలో అందుబాటులో ఉంటారు. పుష్కరిణి ఒడ్డున పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. అక్కడ పురోహితులు పిండప్రదానం మరియు ఇతర కర్మలను వారి ఇంట్లో బ్రాహ్మణులను నియోగించి ఏర్పాటు చేస్తారు. పూజారులలో శ్రీ కోట సత్యధర్మరాజు ఆలయానికి సమీపంలోని తన ఇంటిలో పిండప్రదానం మరియు ఇతర ఆచారాలను నిర్వహిస్తారు. దూరంగా ఉన్న లేదా ఇతర దేశాల్లో నివసించే కర్త స్థానంలో బ్రాహ్మణుడిని ఏర్పాటు చేసుకునే సౌకర్యం ఉంది. వారు పితృకర్మలపై చేయించుకును కర్త సౌకర్యార్థం వారు చూచుట కొరకు ప్రత్యక్ష టెలికాస్ట్ చేయు సౌకర్యం ఉన్నది. పాదగయలో వ్యక్తిగతంగా పితృకర్మ చేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులకు వసతి కోసం వారి ఇంట్లో గదులు ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.